శ్రీ సత్యసాయి జిల్లా kadiri ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. గత రెండు రోజుల నుంచి కరెంటు లేకపోవడంతో blood test centres, x ray కేంద్రాలు నిలిచిపోయాయి. దీంతో హాస్పిటల్కి వచ్చే రోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజుల నుంచి రోగులు నానా ఇబ్బందులు పడుతున్నా అక్కడి వైద్యాధికారులు మాత్రం స్పందించడం లేదు. రక్త పరీక్షల కేంద్రంలో విద్యుత్ లేకపోవడంతో రక్త నిలువ చేసే ఫ్రిడ్జ్లు వేరే చోటుకు మారుస్తున్నారు. అంతేకాక హాస్పిటల్లో వైద్యుల కొరత, నర్సుల కొరత కూడా ఉంది. ఎక్కువ ఉండడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిరుపేదలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లే స్థోమత లేక ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వసతులు లేక సతమతం అవుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పట్టించుకోవాలని రోగులు అంటుంటే తక్షణమే స్పందించకపోతే ధర్నా చేస్తామని kadiri జన సైనికులు అంటున్నారు.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో గత రెండు రోజుల నుంచి కరెంటు పోయి అత్యవసర సేవలైనటువంటి ఎక్స్రే కానీ బ్లడ్ బ్లడ్ టెస్ట్ కానీ ఏం చేసుకోవాలన్నా కానీ కరెంట్ లేదు. ఎందుకు ఈ నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కావటం లేదు. ఈ ప్రభుత్వ హాస్పిటల్ అంటేనే నిర్లక్ష్యానికి ప్రతిరూపంగా మారాల్సి మారుతున్నది. మేము kadiri ఏఈ ఏఈ గారికి ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదండి, వాళ్ళే చూసుకోవాలా అంటున్నారు. ఈ విధంగా రెండు రోజుల నుంచి కరెంటు లేకపోవడం వల్ల అత్య నిత్యావసర అదేది అత్యవసర సేవలు అయినటువంటి ల్యాబ్ కానీ టెస్టులు కానీ ఇవన్నీ ఎక్స్రే కానీ దీని సకాలంలో తీయకపోవడం వల్ల రోగులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏవైతే సేవలు ఉన్నాయో అవి నిలిచిపోవడంలో నిరుపేదల నుంచి అంటే పక్క చుట్టు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే రోగులు ప్రైవేట్ హాస్పిటల్ని సంప్రదించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ కానీ మిగతా అధికారులు కానీ ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారని మేము kadiri జనసేన పార్టీ తరఫున వీరికి తెలియజేసుకుంటున్నాం. ఇది ఇప్పుడే కాదు, గతంలో ఇట్లాంటి చాలా చోట్ల ఈ హాస్పిటల్లో నిర్లక్ష్యం, రోగులకు ఇచ్చే వీల్స్ కానీ వాటర్ కానీ ఇలాంటి కనీస ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం లేదు. ఈ వీళ్ళు ఇలాగే ఉంటే కనుక వీరి పై అధికారులు కూడా మేము kadiri జనసేన పార్టీ తరఫున ఫిర్యాదు.
శ్రీ సత్యసాయి జిల్లా kadiri ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. గత రెండు రోజుల నుంచి కరెంటు లేకపోవడంతో blood test centres, x ray కేంద్రాలు నిలిచిపోయాయి. దీంతో హాస్పిటల్కి వచ్చే రోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు.
సౌజన్య, శ్రీ సత్యసాయి జిల్లా kadiri ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు రోజుల నుంచి కూడా కరెంటు సరఫరా నిలిపివేయడం జరిగింది. అంటే రెండు రోజులు మూడు రోజుల క్రితం కురిసినటువంటి వర్షాల కారణంగా అక్కడ కొంత స్తంభాలన్నీ కూడా పడిపోవడం కారణంగానే అక్కడ పనులు జరుగుతున్నాయి, మరమ్మతులు చేస్తున్నారు. మరి ఇదే నేపథ్యంలోనే ఆ బ్లడ్ బ్యాంక్ కి సంబంధించి అలాగే ఎక్స్రేకి సంబంధించిన ఈ రెండు వార్డుల్లో కూడా కరెంటు పూర్తిగా నిలిచిపోయింది. లోపల కేబుల్ వైరు పూర్తిగా పాడైపోవడంతో ఆ కేబుల్ ని మళ్ళీ మరమ్మతు చేసేందుకు ఇంత సమయం పట్టుతుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే నిత్యము ఉపయోగపడే బ్లడ్ బ్యాంకు, అదేవిధంగానే ఎక్స్రే డిపార్ట్మెంట్ లో అక్కడ పనులు జరగక రోజు వచ్చే రోగులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులకి పోవాల్సిన వస్తుంది. కొంత ముందుగానే రక్తం కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఉన్న రక్తాన్ని నిలువ చేయలేక ఇబ్బంది పడుతుంటే చాలా మంది బయట నుంచి బ్లడ్ తెచ్చుకోవడం లేకుంటే కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితులు ప్రస్తుతం kadiri ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పడినాయి. మరి వీటిని వెంటనే రిపేరీ మరమ్మతులు చేయాలని చెప్పేసి రోగులు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ అధికారులు దీన్ని కొంత నిర్లక్ష్యం చేయడం కారణంగానే కూడా ఇప్పటికి రెండు రోజుల సమయం పట్టింది. మరో ఇంకో రెండు రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. దీన్ని బయట నుంచి టెక్నీషియన్లు వచ్చి దీన్ని మరమ్మతులు చేయాల్సి ఉంది. మరో రెండు రోజుల్లో దీన్ని రెక్టిఫై చేస్తామని చెప్తున్నారు Soujanya.
Right, thank you Ramanjaneyulu.